పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావే మయా, ఓ విఘ్నరాయ దీవింపరావే మయా. పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావే మయా, ఓ విఘ్నరాయ దీవించరావే మయా. నీ ఆజ్ఞ లేక నిన్ను కొలువలేక ఎలలో నా ఏ కార్యం నెరవేరదు. నీ ఆజ్ఞ లేక నిన్ను కొలువలేక ఎలలో నా ఏ కార్యం నెరవేరదు. అందుకోసమే నిన్నాశ్రయించితి, అందుకోసమే నిన్నాశ్రయించితి, ఆదుకొనగరావే మయా, ఓ విఘ్నరాయ ఆదరింపరావే మయా. ఆదుకొనగరావే మయా, ఓ విఘ్నరాయ ఆదరింపరావే మయా. పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావే మయా, ఓ విఘ్నరాయ దీవించరావే మయా. మునుముందు మేము మదిలో నమిమ్ము ప్రతిరోజు నిన్నే ప్రార్థించదా. మునుముందు మేము మదిలో నమిమ్ము ప్రతిరోజు నిన్నే ప్రార్థించదా. ఏ చోటకేగినా ఏ పాట పాడినా, ఏ చోటకేగినా ఏ పాట పాడినా పలికేది నీ నామమే, ఓ విఘ్నరాయ పాడేది నీ గానమే. పలికేది నీ నామమే, ఓ విఘ్నరాయ పాడేది నీ గానమే. పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావే మయా, ఓ విఘ్నరాయ దీవింపరావే మయా. మహనంది మదిలో న వెలసిన పాట, మహనంది మదిలో న వెలసిన పాట, పాడేమో మా నోట నీదు పాట.
మహనంది మదిలో వెలసిన పాట పాడేమో మా నోట నీదు పాట. కరుణ చూపవా మమ్ము కాపాడవా, కరుణ చూపవా మమ్ము కాపాడవా, కరుణించి రావేమయా ఓ విఘ్నరాయ కనికరించరావేమయా, కరుణించరావేమయా ఓ విఘ్నరాయ కనికరించరావేమయా. పార్వతి తనయా పరుగున రావా పాలింపరావేమయా ఓ విఘ్నరాయ దీవించరావేమయా.